ఆరుగాలం కష్టించి అప్పులు తెచ్చి సాగు చేసిన పంటలు సిక్స్ వే జాతీయ రహదారి పనుల కారణంగా పది లక్షల రూపాయలు విలువ చేసే పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని రైతులు వాపోతున్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని చిన్నాయిపల్లి గ్రామానికి సమీపంలో సిక్స్ వే జాతీయ రహదారి నిర్మాణ పనులు సాగుతున్నాయి.
ఈ గనుల నిర్మాణంలో వాగులకు, కాలువలకు ఉన్న బ్రిడ్జిలను పూడ్చివేసి కొత్త బ్రిడ్జిలను నిర్మాణం చేయకుండా రోడ్లు వేస్తూ ఉండగా సమీపంలోని కొండలపై పడిన నీరంతా ఎటూ పోలేక పొలాల్లోకి వచ్చి చేరింది. నడుముల లోతుల్లో నీరు చేరడంతో పది లక్షల రూపాయల విలువ చేసే పంటలు కుళ్లిపోయాయి.
మండలం సిద్ధవరం పంచాయతీ చిన్నాయపల్లి గ్రామంలో సిక్స్ వే లైన్ వేయడం వల్ల నీళ్లు కంది మొక్కజొన్నలోకి వచ్చి పాడైపోయింది. పంట నీళ్ళు నిలబడి పది రోజులు అవుతుంది. పంట నాశనం అవుతున్నా కానీ ఏ అధికారులు ఎవరు రావట్లేదు. పేపర్కి వేసినా కానీ రెస్పాండ్ లేదు. పై అధికారులు వచ్చి మమ్మల్ని రైతులు బాగా అర్థం చేసుకుంటారేమో అని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అధికారులు, ప్రభుత్వం అందరూ పట్టించుకొని రైతుల బాధ చూసి కన్నీరు తెరిచి పది లక్షలు తెచ్చి నాశనం చేసిన పంట ఇది. పది లక్షల డబ్బులు నాశనం అయిపోయింది. ఇది అప్పు ఎలా కట్టుకోవాలో మాకు అర్థం కావట్లేదు. అధికారులకు చెప్తున్నా అర్థం కావట్లేదు మాకు. ఎవరు మా బాధ తీస్తారో మాకు అర్థం కావట్లేదు సార్. కలెక్టర్ గారు చూస్తారని నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి రైతుల బాధ అర్థం చేసుకోండి సార్. రైతులు పండించిన సార్ మీకు ఐదేళ్ళు నోట్లోకి పోయేది. ఆ ముద్ద తినాలంటే రైతు బాగుంటేనే కదా సార్ మీకు. దయచేసి అర్థం చేసుకోమని చెప్తున్నా. కలెక్టర్ గారు, ప్రభుత్వం, ప్రతి అధికారులు అందరూ దయచేసి నా వీడియో చూసి ACN ఛానల్ మాకు న్యాయం చేస్తారని ఈ వీడియో తీస్తున్నాను. ఖచ్చితంగా మా అర్థం చేసుకోండి సార్ మా బాధ రైతులది. మేమే లేక పిల్లలు సన్న పిల్లలు ఉండ్రు. పది లక్షలు తెచ్చి పెట్టుబడి పెట్టాం సార్. నాలుగు కుటుంబాలు బతుకుతున్నాం ఇందులో. ఈ రైతు ఈ రైతుల బాధ ఖచ్చితంగా అర్థం చేసుకోండి సార్. అధికారులు, కలెక్టర్ ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుంటారని నేను ఈ వీడియో తీస్తున్నాను సార్. పేపర్కి ఇష్టం కానీ ఎవరు రావలేదు, రోడ్డులు కూడా ఎవరు రాలేదు. దయచేసి అర్థం చేసుకోండి సార్.
ఏమేమి పంటలు దెబ్బతిన్నాయమ్మా?
మొక్కజొన్న, కంది, దొండ నాశనం అయిపోయింది సార్. ఈ పెట్టుబడి తెచ్చినాం కాబట్టి ఇది ఎలా తీర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు సార్. దయచేసి ఈ ప్రభుత్వం, అధికారులు, ప్రతి వాళ్ళు అర్థం చేసుకోండి సార్ మా బాధ. పది లక్షలు పైన పెట్టాం సార్. ఆ పెట్టుబడి ఇప్పుడు ఎలా తీర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు సార్. ఏ అధికారులు ఎవరు రావట్లేదు, ఎవరు రెస్పాండ్ లేదు. ఇప్పటికి పేపర్కి వేసినా కూడా ఎవరు రావట్లేదు. కనీసం రైతులు అర్థం చేసుకోండి సార్. ACN ఛానల్ వీడియోను కోరుతున్నాను.
Seven three survey number four one two త్రీలో పది ఎకరాల్లో దొండ పందిరి పంట, వరి, పొగాకు, కంది, మొక్కజొన్న పంటలు నిలువున కుళ్లిపోయినట్లు రైతులు వెంకటరమణ, లక్ష్మీదేవి, వెంకట సుబ్బమ్మ, వెంకటేశ్వర్లు, కృష్ణయ్య, చెన్నయ్యలు వాపోతున్నారు. మాకు ఎవరి నష్టాన్ని కట్టిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రామం మా ఊరిలో ఈ వరద వచ్చిన వల్ల, ఈ సిక్స్ వే లైన్ వేయడం వల్ల చేలోకి, దొండ చేలోకి నీళ్ళన్నీ, పలప నీళ్ళన్నీ, అక్కడ కొండ నీళ్ళన్నీ వచ్చి వరి చేను, దొండ, మొక్కజొన్న, కంది ఇవన్నీ ప్రాబ్లం అయినాయి. మాకు ఏ ఎవరు న్యాయం చేస్తారో అర్థం కాక మేము మీడియాకు చెప్పుకుంటున్నాం. దయచేసి ప్రభుత్వం మాకు ఈ నష్టపరిహారం కట్టియాలని కోరుకుంటున్నాం మనసారా.
అందులో అప్పు చేసి మేము ఈ పైరు వేసుకున్నాం. దానికి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
మీకు ఎంత ఉందో, ఎన్ని ఎకరాలు ఉందమ్మా ఇక్కడ?
ఇక్కడ పది ఎకరాల పైనే ఉంది సార్ మాకు.
ఏం వేసినారమ్మా?
కంది, మొక్కజొన్న, దొండ, వర్రి. వర్రి అయితే సుమారుగా మునిగిపోయి అంతా పడిపోయింది సార్ నీళ్ళల్లో పడి. ఆ నీళ్ళు ఎట్ట పోవడానికి కూడా అర్థం కాక నీళ్ళు కూడా అలాగే అలాగే ఉన్నాయి. ఆ నీళ్ళల్లో కూడా వాసన వస్తా వెండ్లు లోపల అన్నీ పడిపోయినాయి సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఆ పెట్టుబడి సాగుకి ఎంత ఖర్చు చేశారమ్మా మీరు?
అంతా పది లక్షల పైన అయింది సార్ మొత్తానికి. అందుకని మేము దొండకు సుమారుగా పెట్టుబడి అయింది.
దొండకు చానా పెట్టుబడి అయింది.
ఆ సంబాలకు, తీగలకు అన్నీ మేము ఈ మధ్యనే సాగు చేసినాం. అంతకుముందు వేరే సాటు ఉండేది. ఈ సిక్స్ వే లైన్ వేయడం వల్ల అదంతా మార్చుకొని ఈ వల్లకు చేసుకున్నాము. కానీ వీళ్ళు బ్రిడ్జిలు వేస్తామన్నాను, బ్రిడ్జిలు కట్టడం కట్టకుండా మానుకున్నారు. ఫస్ట్ రెండు సార్లు ఓపెన్ ఉందన్నారు, ఒకసారి కూడా ఓపెన్ చేయలే. ఆ నీళ్ళన్నీ వచ్చి రావడం వల్ల ఆ దొండ చెట్లలో నీళ్లు నిలబడిపోయి కుంట మాదిరి అయ్యి నీళ్లు మోకట్లో పైన వచ్చి ఇప్పటికి కూడా ఆ నీళ్లు అలాగే ఉన్నాయి సార్, తగ్గలేదు.
కుంట మాదిరి అయింది.
పది రోజులైంది వర్షం పడి. అందుకని మాకు బాధలేస్తుంది. మాకు నష్టపరిహారం కట్టేయాలని ఆ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం సార్.
ఏ పంటలు పూర్తిగా నష్టపోయినారమ్మా?
దొండ, మొక్కజొన్న, కంది, వర్రి, పొగాకు, అటుపక్క వేరే వాళ్ళది పొగాకు అంతా పది ఎకరాల పైనే ఉంది సార్ మాకు.
దొండ.
సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయారమ్మా?
సార్ ఇంతవరకు మేము వారం నుంచి మొత్తుకుంటున్నాం ప్రభుత్వానికి మాకు నష్టం మాకు కట్టియాలని. కానీ ఎవరు అధికారులు కానీ ఎవరే కానీ వచ్చి చూసి మా బాధను వాళ్ళు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని వాళ్ళని కోరుకుంటున్నాం సార్. వాళ్ళు రెస్పా ఎట్లాంటి రెస్పాన్స్ ఇప్పటికి కాలే, ఇప్పటికి పది రోజులు అవుతుంది, వాళ్ళు ఇప్పటికి కూడా రావడం లేదు మా చేల దగ్గరికి. మరి రైతులు ఏం చేస్తున్నారా, ఏం కథ, మరి ఇంత ఇబ్బంది పడుతున్నారే, వచ్చి చూసి వాళ్ళకు న్యాయం చేద్దామని వాళ్ళు ఇప్పటి వరకు రాలేదు మా చేలోకి. అందుకని మాకు బాధలేస్తుంది సార్. మాకు రైతుల పూట నిద్రపోవాలనగా నిద్రపోలేకుండా ఈ బాధతో మేము ఎలా బతకాలి? మేము ఈ భూమి మీద ఆధారపడి పైర్లు పండించుకునేటోళ్ళకే ఇలా జరిగితే మేము ఎలా బతకాలి సార్? అందుకని ఈ ప్రభుత్వాలు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మీ ACN ద్వారా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
కనీసం సిక్స్ వే అధికారులు గాని, రెవెన్యూ వ్యవసాయ అధికారులు గాని తొంగి చూడలేదన్నారు. జిల్లా కలెక్టర్ మాకు న్యాయం చేయకుంటే ఆత్మహత్యలు తప్పవన్నారు.
కడప జిల్లా చిన్న దూరం పంచాయతీ చిన్నాపల గ్రామంలో ఏడు బార్ ఒకటి ఏడు బార్ మూడు సర్వే నెంబర్ నాది. నా భూమిలో దొండ తోట, పందిరి, కంది, వరి ఉంది. నాకు ఈ six way line greenfield highway road రావడం వల్ల వాళ్ళు వేయవలసిన బ్రిడ్జీలు వేయకుండా మట్టి తోలడం వల్ల ముప్పై అడుగులు నా పొలంలో మట్టి వేసినారు. కానీ వాడికి బ్రిడ్జిలు ఇంతవరకు వేయలేదు. ఆ పో వేయనందువల్ల నా కొండ నీళ్లు వచ్చి నా పొలం మీద పడి ఇప్పటికి పది రోజులైనవి. నా చేలైపోవాలంటే నాకే స్మెల్గా స్మెల్ వస్తా అంత రోత రోతగా ఉంది. దానికి ఉండే కాయలు పిందెలు అన్నీ పడిపోయినాయి. ఆ స్మెల్ వాసన తట్టుకోలేకుండా ఏ గవర్నమెంట్ అధికారులు కానీ ఆ ఎక్స్వే రోడ్డు వాళ్ళు కానీ ఎవరు వచ్చి మీకు న్యాయం చేస్తామని కానీ దానివల్ల మీకు నష్టపోయిన డబ్బులు ఇస్తామని కానీ ఎవరు అనడం లేదు. మా పరిస్థితి మేము అప్పులు చేసి ఈ పెట్టుబడి పెట్టుకున్నాము. తర్వాత ఈ రోడ్డు వాళ్ళు ఇప్పటికి పదిసార్లు చెప్పినా కానీ వాళ్ళు వచ్చి చూసిపోతున్నారే కానీ ఆ బ్రిడ్జీలు వేయడం కానీ తొందరపడలేదు.
నీళ్లు చేలు అట్లనే ఉన్నాయి.
వాటర్ మాత్రం ఇట్నే ఉన్నాయి. ఆ స్మెల్ తట్టుకోలేకుండా అధికారులు ఎవరు కూడా రావడం లేదు. మేము అధికారులకు అర్జీలు కూడా ఇచ్చినాము, ఎవరు రాలేదు సార్.
నాది సిద్ధారం పంచాయతీ, చిన్నాయపల్లె గ్రామం. నా పేరు బొండిగల వెంకటేశ్వర్లు. మా పంట దొండ చెట్లు, కంది పంట, మొక్కజొన్న, మొత్తం అన్ని పైర్లు కూడా ఈ కొండ నీళ్ళు వచ్చి పడి ఈ సిక్స్ వే రోడ్డు వేసి ముప్పై అడుగులు సిక్స్ వే రోడ్డు వేసి వాళ్ళు బ్రిడ్జీలు పెట్టకుండా ఉత్త మట్టి తోలిండ్రు. దాని నీళ్లు పోయేదానికి విధాయకం లేక చేలోకు నీళ్లు పైరంతా కుళ్ళిపోయింది. దొండ చెట్లు పది లక్షల రూపాయలు వచ్చే పంట నిలువుకు పాసిపోయినాయి. ఏళ్ళు కూడా చూడండి సార్, కంది పంట అయితే ఎట్టపోయిందో పాసిపోయింది. మరి మేము రాత్రిపూట పండుకునే మాకు నిద్ర పట్టడం లేదు. ఏం చేయాలనో అర్థం కాక ఈ మీ మీడియా సార్లకు మేము చెప్పుకుంటున్నాం మా బాధ. మీరు మాకు న్యాయం చేద్దురని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము.
నా పేరు కృష్ణయ్య, సిద్ధవరం పంచాయతీ, సిద్ధవరం పంచాయతీ, చిన్నాయపల్లి గ్రామం, పోరుమామిళ్ల మండలము. నేను ఒక అరవై సెంట్లు మొక్కజొన్న వేసిన, అరవై సెంట్లు వచ్చేసి పొద్దుడు వేసిన, అది పొగాకు.
మొక్క అది పొగాకు,
కానీ పంటల వల్ల పూర్తిగా దెబ్బతిన్నది. అది అది పూర్తి ఎట్లాంటి సిక్స్ లైన్ రోడ్డు అసమర్థత వల్లనే దెబ్బతిన్నది. అది వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఎంత చెప్పినా బిడ్డలు కట్టడం లేదు.
వాళ్ళు బ్రిడ్జీలు పెట్టుకున్నారు.
కానీ ఇప్పుడు వచ్చే రైతు పరిస్థితి చాలా అఘోరంగా ఉంది. మాకు పొల నష్టం కట్టియాలని ఇంకో కోరుతున్నాం.
ఎన్ని ఎకరాలు వేసినారు? ఎంత నష్టం జరిగింది?
ఎంత అంటే భూమి వచ్చేసి ఎకరం బాతిక
చెప్పు, భూమి ఉండే కాడ చెప్పేసి
వరి
ఇంచుమించు ఒక లక్ష రూపాయలు అందాజు. అది వరి మటుకు ఒక అర్ధ ఎకరా, అది ఒక అది ఒక ముప్పై వేలు దాకా.
ఇప్పుడు పొలం పరిస్థితి ఎట్లా ఉంది? ఎంత మేరకు నష్టం జరుగుతుంది?
ఏముంది స్వామి, రైతు పరిస్థితి అది ఒక చాలా ఘోరంగా ఉంది.
అప్పులు తెచ్చుకొని.
మళ్ళీ అప్పులు తెచ్చి పాచిపెట్టంగా అప్పు ఇవ్వపాయ, ఎక్కడ అప్పులు ఇవ్వపాయ.
అంతా కలిసి ముక్కాలు, ఒకటి ముక్కాలు. ఒక దగ్గర వరి అంతా పడిపోయి మోసలు వచ్చింది సార్. మాకు ఏదైనా పని నష్టం కట్టియాల
ఎంత నష్టం జరిగింటుందమ్మా?
లక్ష రూపాయలు,
లక్ష రూపాయలు. ఎంత కా ఎంత పట్టి పెట్టుబడి పెట్టారు మీరు?
యాభై వేలు.